అడవి మధ్యలో ఉన్న తులసి ఆశ్రమం. ప్రతి ఉదయం ఆమె భర్త Jalandhara ఉని రక్షణ కోసం భగవంతునికి పూజ చేస్తూ గడిపేది. ఆమె భక్తి పవిత్రమైనది, శుద్ధమైనది. ఆమె చైతన్యం Jalandhara ఉనికి అమరత్వాన్ని ఇచ్చింది. దేవతలు కంగారు పడిపోయారు. అతనిని ఎవరూ ఓడించలేకపోయారు. అప్పుడు విష్ణువు ఒక సాధువుగా మారి తులసి ఆశ్రమానికి వచ్చాడు. ఆమె భక్తిని మాయతో పరీక్షించాడు. నిజం తెలుసుకున్న తులసి గుండె చీలిపోయిన బాధతో విలపించింది. నేను నమ్మిన దేవుడే నాకు ద్రోహం చేశాడా అన్న భావనతో కన్నీళ్లతో రాలిపోయింది. ఆమె ఆ బాధలోనూ భగవంతునిపై కోపంతో శపించింది. కాని విష్ణువు ఆ శాపాన్ని కూడా దీవెనగా మార్చాడు. తులసిని పవిత్ర తులసి మొక్కగా ఆవిర్భవించాడు. అప్పటి నుండి ప్రతి పూజలో తులసి మొక్క ప్రధానంగా మారింది. ఆమె భక్తి, ఆమె బాధ, ఆమె మోక్షం. ఈ కథలో ప్రతి క్షణం ఒక దివ్యమైన సందేశం. శుద్ధమైన ప్రేమ ఎప్పుడూ మోక్షానికి దారితీస్తుంది.